Welcome to M one news. Telangana రాష్ట్రంలో మావోయిస్టు ఉద్యమానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మొత్తం నలభై ఒకటి మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. వారితో పాటు ఇరవై నాలుగు ఆయుధాలను కూడా అప్పగించారు. లొంగిపోయిన ఆయుధాల్లో ఏకే ఫార్టీ సెవెన్లు మూడు, ఎల్ఎంజీ ఒకటి, ఎస్ఎల్ఆర్ రైఫిళ్లు ఐదు, ఇన్సాస్ రైఫిళ్లు ఏడు, బీజీఎల్ గన్ ఒకటి, మూడు వందల మూడు రైఫిళ్లు నాలుగు, సింగిల్ షాట్ రైఫిల్ ఒకటి, ఎయిర్ గన్స్ రెండు ఉన్నాయి. మొత్తం ఆయుధాల సంఖ్య ఇరవై నాలుగు. లొంగిపోయిన నలభై ఒకటి మందిలో ఇద్దరు తెలంగాణకు చెందిన వారు కాగా ముప్పై తొమ్మిది మంది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. వీరిలో గెరిల్లా ఆర్మీ బెటాలియన్కి చెందిన పదకొండు మంది, ఇరవై నాలుగు ఏళ్లుగా అండర్ గ్రౌండ్లో ఉన్న తెలంగాణకు చెందిన ఎర్రగల్ల రవి అలియాస్ సంతోష్, ప్రవీణ్, కనికరపు ప్రభంజన్ పార్టీ సభ్యుడు, పీడీఎస్ సభ్యుడు కూడా ఉన్నారు. అలాగే తెలంగాణ స్టేట్ రెండో రీజనల్ కమాండ్కి చెందిన ఐదుగురు మంది, కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు జిల్లా డీవీసీ స్టేట్ కమిటీ క్యాడర్కు చెందిన నాలుగు మంది కూడా లొంగిపోయిన వారిలో ఉన్నారు. అమరవీరుల దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మావోయిస్టులు హింసా మార్గాన్ని విడిచిపెట్టి ప్రభుత్వ పునరావాస విధానాన్ని నమ్మి లొంగుబాటుకు ముందుకు వచ్చారని డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించారు.